గోదావరి వరద నీటిని రాయలసీమలోని పెన్నా బేసిన్కు మళ్లించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య వివాదంగా మారింది. ఇప్పటికే పలు ప్రాజెక్టుల విషయంలో వివాదాలు కొనసాగుతుండగా తాజాగా బనకచర్ల ప్రాజెక్టుతో ఏపీ, తెలంగాణ నేతల మధ్య మాటలు పేలుతున్నాయి. ఇప్పుడు డైరెక్ట్గా కేసీఆరే రంగంలోకి దిగబోతున్నారు. బనకచర్ల ప్రాజెక్టు విషయంపై గత కొంతకాలంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నాలు చేస్తోంది. ఏపీ సర్కార్ జల దోపిడీకి దిగుతుంటే ప్రభుత్వం ఎందుకు స్పందించటలేదని ప్రశ్నిస్తోంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ల ద్వారా కూడా వివరాలను ప్రజల ముందుంచే ప్రయత్నాలు కూడా చేసింది. తాజాగా ఈ ప్రాజెక్టుపై భారీ పోరాటానికి సిద్ధం కావాలని బీఆర్ఎస్ భావిస్తోంది. అంతేకాకుండా కృష్ణా, గోదావరి జలాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వ వైఖరితో పాటు కేంద్రంలోని బీజేపీపై పోరాటం చేయాలని చూస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, సర్కార్ వైఖరిని ఎండగట్టేలా ముందుకెళ్లాలని ప్రాథమికంగా నిర్ణయించింది. పార్టీ అధినేత కేసీఆర్ ఇప్పటికే ముఖ్య నేతలతో సమాలోచనలు చేస్తున్నట్లు సమాచారం. దీనిపై త్వరలోనే పార్టీ కార్యాచరణను వెల్లడించనుంది బీఆర్ఎస్. బనకచర్ల ప్రాజెక్టు విషయంపై ఇటీవల తెలంగాణ ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించింది. ఇందుకు బీఆర్ఎస్ కూడా హాజరైంది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేసీఆర్, హరీష్ రావు వైఖరి వల్లే బనకచర్ల ప్రాజెక్టుకు బీజం పడిందని ఆరోపించారు. సీమకు గోదావరి జలాల తరలింపులో సహకరిస్తానని కేసీఆర్ ఆనాడే జగన్కు హామీ ఇచ్చారని, ఆనాడు కేసీఆర్ జగన్ల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారమే చంద్రబాబు ఇప్పుడు ముందుకు వెళ్తున్నారని చెప్పారు. అయితే సీఎం వ్యాఖ్యలను ఖండిస్తూ బీఆర్ఎస్ ఈ భేటీని వాకౌట్ చేసి బయటకొచ్చేసింది. అంతేకాకుండా రేవంత్ ఆరోపణలకు ధీటుగా బదులివ్వాలని, బనకచర్ల ప్రాజెక్టు విషయంలో రాష్ట్ర ప్రభుత్వంపై బలమైన ఒత్తిడిని తీసుకురావాలని బీఆర్ఎస్ భావిస్తోంది. అలానే ప్రాజెక్టుకు ఎలాంటి అనుమతులు ఇవ్వకుండా చూడాలని డిమాండ్ చేస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై కూడా పోరాటం చేయనుంది. ఇదిలా ఉంటే బనకచర్ల ప్రాజెక్టుపై పోరాటానికి కేసీఆర్ సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. దీని కార్యాచరణపై చర్చించేందుకు త్వరలోనే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలు, మేధావులతో ప్రత్యేకంగా సమావేశం కానున్నట్టు సమాచారం. అలానే రేవంత్ సర్కార్ తెలంగాణ ప్రాజెక్టులపై వహిస్తున్న నిర్లక్ష్య ధోరణిని ఎండగట్టే విధంగా కేసీఆర్ అడుగులు ఉండబోతున్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.